నేతన్న కళాకారులకు జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేతన్నలు పడుతున్న కష్టాలని 14-19లో ఒక స్వర్ణయుగంగా మార్చారన్న విషయం మీకు అందరికీ తెలుసు. 19-24లో ఏ విధంగా భూబకాసుడు వచ్చాడో, ఈ రంగుల రెడ్డి వచ్చాడో, నా నేతన్నలని చెప్పి ఓటేయించుకుని నేతన్నలను రోడ్డుకు వదిలేసి ఆత్మహత్యలు చేసుకున్నారన్న విషయం మీకు అందరికీ తెలుసు. మనం ప్రతి నెల ఎగ్జిబిషన్స్ పెట్టడం వల్ల అనేక సేల్స్, అంటే నేతన్నలు నేసిన చీరల్ని ఎగ్జిబిషన్స్ లో పెట్టడం వల్ల అనేక సేల్స్ కూడా భారీగా పెరిగిందన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి చీరాలకు ఒక చరిత్ర ఉంది. ఈ రోజు ఆ చరిత్ర ప్రపంచ స్థాయిలో కూడా చరిత్ర కలిగింది. నిజంగా మొన్నటి రోజున అవార్డులు, నేషనల్ అవార్డ్స్ వచ్చిన దాంట్లో ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్కి రావడం, అందులో మన హ్యాండ్లూమ్స్ రావడం, అందులో మన చీరాల ఉండటం చాలా గర్వంగా అనిపించింది. మరి చేనేతలకు పెద్దపీట వేస్తున్నాం. మరి ఇందాకే మాస్టర్ వీవర్స్ వాళ్ళు డిజిటల్ ప్లాట్ఫామ్ కావాలన్నారు. ఖచ్చితంగా దాని గురించి పరిశీలించి డిజిటల్ ప్లాట్ఫారాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మరి వర్క్ షెడ్లు కూడా మనం శాంక్షన్ చేయబోతున్నాం. ఎంఎస్ఎంఈ కింద పార్కులు కూడా ఏర్పాటు చేయబోతున్నాం.